ఏదైనా రెండు సంఖ్యల మధ్య భేదం 2 ఉంటే కనుక అప్పుడు ఆవరేజ్ స్క్వేర్ -1 చేయాలి. ఆవరేజ్ స్క్వేర్ -1 చేయాలి. ఈ ఫస్ట్ దానికోసం మాట్లాడుతున్నా నేను, ఫస్ట్ దానికోసం మాట్లాడుతున్నా. ఓ మస్తు మంచి ఇన్ఫర్మేషన్ ఉంటుంది, ఒకసారి చూడండి. సో దీని గురించి ఒకసారి నేను ఇక్కడ చెప్పే ప్రయత్నం చేస్తున్నా చూడండి. ఏదైనా రెండు సంఖ్యల మధ్య భేదం అనేది 2 ఉండాలి. సపోజ్ ఇప్పుడు చూడండి, సపోజ్ 4 into 6 మల్టిప్లికేషనే ఇదంతా కూడా డిఫరెన్స్ అనేటువంటిది 2 ఉండాలంట. ఉందా లేదా 4 into 6లో? మరి ఇప్పుడు దీని యొక్క ఆవరేజ్ ఏమవుతుంది? ఆవరేజ్ ఏమవుతుంది? వీటి మధ్యలో డిఫరెన్స్ అనేటువంటిది ఎంత ఉంది? 2 ఉంది. సో 2 ఉంది కాబట్టి ఈ 2 డివైడెడ్ బై 2 చేస్తే మనకు 1 అనేటువంటిది వస్తుంది. ఈ 1ని మొదటి సంఖ్యకు కలపనన్నా కలపాలి, రెండో సంఖ్య నుంచి తీసేనన్నా తీసేయాలి ఒకటిని. సో తీసేస్తే 4 + 1 ఎంత? 5. సార్ అట్లెందుకు సార్, ఈ రెండు అంకెల మొత్తం 6 + 4 10, 10లో సగం ఎంత అంటే 5 అని అట్లా కూడా చెప్పొచ్చు, ఎట్లయినా చెప్పొచ్చు ఇంతకు, రైట్? మీరు ఎట్లా గుర్తు పెట్టుకున్నా ఓకే. ఇప్పుడు దీన్ని ఏం చేయాలంట? స్క్వేర్ చేసి అందులో నుంచి ఒకటి తీసేయాలంట. దీని మీనింగ్ ఇదే, ఆవరేజ్ స్క్వేర్ -1. ఏదైనా రెండు సంఖ్యల మధ్య భేదం గనక ఏం చేయాలంట? చేసినప్పుడు 2 ఉంటే గనక ఈ రెండు సంఖ్యల మధ్య ఆవరేజ్ ఏమవుతుందో దాన్ని స్క్వేర్ చేయాలి, -1 చేయాలి. బేసికల్గా 4 6 24, కానీ 5 స్క్వేర్ అంటే ఎంత? 25. 25 - 1 ఎంత? 24, రైట్? సో ఇగో ఇది మీనింగ్, ఇది మీనింగ్. దీని ప్రకారంగా ఏదైనా కూడా ఆన్సర్ చేయొచ్చు. కానీ కొంతమంది ఏమనుకుంటారంటే, సార్ గింత చిన్న క్వశ్చన్లో మాకెందుకు ఆన్సర్లు రావు సార్, ఇప్పుడు చేయి 14 into 16, 14 into 16 దీని యొక్క ఆన్సర్ సెకండ్స్ లోపల ఆన్సర్ చేయాలి, సెకండ్స్ లోపల ఆన్సర్ చేయాలి. మరి ఏం చేస్తావు? 14 into 16 దాని యొక్క ఆవరేజ్ ఎంత? 14 into 16 దాని యొక్క ఆవరేజ్ 15. 15 స్క్వేర్ ఎంత? 225. 225 నుంచి ఒక్కటి తీసేయి, 224. డైరెక్ట్ ఆన్సర్ 224. అవునా కదా? చెప్పాలి. గిన ముఖేష్ ఎవలే? ముఖేష్ బబ్లీ, ముఖేష్ బబ్లీ మీరు చార్జ్ చేసుకోవడానికి ఈ లైవ్ దొరికిందనా బాబు? ఇంటికి పోయి మంచిగా హ్యాపీగా పక్క వేసుకొని పడుకొని లైవ్ చేసుకోండి, చార్జ్ చేసుకోండి. ఇక్కడ కేవలం క్వశ్చన్లకు ఆన్సర్ చేసే ప్రయత్నం చేయండి. కష్టపడి నాన్ మ్యాథ్స్ స్టూడెంట్స్ కోసం క్లాసులు చెప్తా ఉంటే ఇక్కడికి వచ్చి ఉన్నావా తిన్నావా పడుకున్నావా అని చెప్తా ఉన్నావు. చూసుకో ఒకసారి అది, రైట్? ఇక్కడ ఒకసారి చూడండి, వచ్చిందా రాలేదు ఆన్సర్? అవునా కదా? ఇంకో క్వశ్చన్, సపోజ్ ఇదే క్వశ్చన్ నేను ఇంకా ఎలాబరేటెడ్ చేస్తా. సపోజ్ 24 into 26 దీని యొక్క ఆన్సర్ ఎంత? సెకండ్స్ లోపల ఆన్సర్ చేయాలి. 24 into 26 దాని యొక్క ఆన్సర్ ఎంత? 24 into 26 దాని యొక్క ఆన్సర్ చెప్పాలి. It's okay Mukesh, లైవ్కి వచ్చి ఆన్సర్ చేస్తూ ఉండు, మీకోసం ఎంతకన్నా కష్టపడి చెప్తా ఉంటే మీకోసమే కదా చేసేది.
దీని యొక్క ఆన్సర్ 24 ఇంటూ 26 1 సెకండ్లో ఆన్సర్ చేయాలి. అప్పుడు మీకు ఏం తెలియాలి? 25 అనేటువంటి దాని యొక్క ఆవరేజ్ ఉంటుంది. ఆ రెండు సంఖ్యల మధ్య ఏది ఉంటుంది నెంబరు, అదే ఆవరేజ్ అవుతుంది. 24 26 మధ్యలో 25 ఉంటుంది. 25 స్క్వేర్ ఎంత? 625. 625 మైనస్ 1 ఎంత? 624. కాబట్టి 624 అనేటువంటిది ఆన్సర్ అని నీకు తెలియాలి. 11 ఇంటూ 13 ఎంత? స్పీడ్ సింపుల్గా మనం ఏం చేయాలి? 12 స్క్వేర్ మైనస్ 1 కదా. 12 స్క్వేర్ అంటే ఎంత? 144. అందులో నుంచి ఒకటి తగ్గించాలి, 143. ఇంత సింపుల్గా చెప్పాలి. రెండు సంఖ్యల మధ్య భేదం ఉంటే అంత సింపుల్గా చెప్పాలి. నెక్స్ట్ 16 ఇంటూ 18 ఎంత? 16 ఇంటూ 18. అప్పుడు మీకు స్క్వేర్లు రావాలి. స్క్వేర్లు రావాలంటే ఇది రావాలండి. మీకు ఇవి తెలిసి ఉండాలి, ఇవి తెలిసి ఉండాలి. ఇవి తెలిస్తేనే ఆన్సర్లు చేస్తారు, లేకపోతే చేయరు, గుర్తుపెట్టుకోండి. అందుకోసమే స్క్వేర్లు రాసిన నేను. సో ఇవి తెలిసి ఉండాలి. 16 17, 16 18 మధ్యలో ఏముంది? 2 17 ఉంది. 17 స్క్వేర్ ఎంత? 218 అని. అందులో నుంచి ఒకటి తక్కువ చేయండి, 288 వస్తుంది answer. Good, super, 288, right. Next ఇంకా ఏదైనా రెండు సంఖ్యల మధ్య భేదం, సపోజ్ 21 ఇంటూ 23 ఉన్నది అనుకోండి. 21 ఇంటూ 23 ఉన్నది, ఆన్సర్ ఎంత? 22 స్క్వేర్ ఎంత? 484 మైనస్ 1 483. నెక్స్ట్ ఇంకోటి ఏదైనా రాసుకుందాం. ఇంతకు ఇంకోటి ఎంత అంటే 12 ఇంటూ 14, 12 ఇంటూ 14 దీని యొక్క ఆన్సర్ ఎంత? స్క్వేర్ అంటే 169 మైనస్ 1 168. ఇది ఎక్కడి వరకు నేర్చుకోవచ్చు అంటే నీకు ఎన్ని స్క్వేర్లు వస్తే అక్కడి వరకు నేర్చుకోవచ్చు అన్నట్టుగా ఆ షార్ట్ కట్ అనేది. కానీ ఒకసారి అబ్జర్వ్ చేద్దాం చూడండి, మన పాత పద్ధతితోటి మన పాత ట్రిక్ ఒకటి ప్లే చేద్దాం. 11 నుంచి 19 మధ్యలో మనం ట్రిక్ నేర్చుకున్నాం కదా. 12కి ఎంత కలపాలి? 4. 12కు 4 కలిపితే ఎంత? 16, 160. 2 ప్లస్ 2 2 4 ఎంత? 8. 160 ప్లస్ 8 168 అవుతుంది అవ్వట్లేదు ఇట్లా కూడా. కానీ దీనికంటే ఇది అడ్వాన్స్గా ఉందా లేదా? దీనికంటే ఇది అడ్వాన్స్డ్గా ఉంటుంది. అందుకే ట్రిక్స్ అనేటువంటిది 1 బై 1 ఒకటి నేర్చుకునే ప్రయత్నం చేయాలి. రైట్ రైట్. ఇంకో క్వశ్చన్ రాసే ప్రయత్నం చేద్దాం. సో ఇంకో క్వశ్చన్ ఏంటంటే 17 ఇంటూ 19 దీని ఆన్సర్ ఎంత? 17 into 19 speed 18 square 324 minus 1 323. Right, 323. Speed ఉండాలి, స్పీడ్ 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 ఉండే ప్రయత్నం చేయండి. 323, very good very good. Next ఇంకోటి 25 ఇంటూ 27. సపోజ్ ఇట్లా వేసిన నేను 25 ఇంటూ 27. నీకు స్క్వేర్లు తెలిసి ఉండాలి అట్లీస్ట్. నేను 30 వరకే చెప్తున్నా, మీరు ఈ ట్రిక్ అనేటువంటిది వేలల్లో కూడా అప్లై చేయొచ్చు, అదే వస్తుంది ఆన్సర్. మీకు 30 వరకే స్క్వేర్లు చెప్పినాం కాబట్టి నేను 30 లోపే వేస్తున్నా. సార్ 100 లోపు వేయొచ్చు అంటే ఏ దానికి కూడా ఆన్సర్ వచ్చేస్తుంది, బట్ మీకు ఆ స్క్వేర్లు తెలిసి ఉండాలి. రైట్, ఈ ఆన్సర్ 25 ఇంటూ 27 ఎంత? 26 స్క్వేర్. 26 స్క్వేర్ అంటే ఎంత? 676. అందులోంచి ఒకటి తగ్గించండి, 620, 675.
మధ్యలో ఏముంటుంది? 26 ఉంటుంది. 26 స్క్వేరు మైనస్ 1. 26 అని అంటే ఎంత? 676 మైనస్ 1 చేస్తే 675 వస్తుంది. 19 ఇంటూ 21 ఆన్సర్ చెప్పాలి స్పీడ్గా. 19 into 21, speed speed, very good. సరే, అందరికి ఆన్సర్ వచ్చేసింది. దీని యొక్క ఆన్సర్ ఎంత అంటే 399. ఎందుకంటే 20 స్క్వేర్ అంటే 400 మైనస్ 1 ఎంత అంటే 399. ఓకే, ఇది ఓకే. నెక్స్ట్ ఇంకో ట్రిక్ చూద్దాం చూడండి. సెకండ్ది, if in case ఒకవేళ ఇచ్చినటువంటి సంఖ్యల మధ్య భేదం 4 ఉన్నట్లయితే ఆవరేజ్ స్క్వేర్ మైనస్ 4. ఇచ్చినటువంటి సంఖ్యల మధ్య భేదం 4 ఉన్నట్లయితే చూద్దాం చూడండి. ఒకవేళ డిఫరెన్స్ అనేటువంటిది కనుక 4 ఉన్నట్లయితే ఏం చెప్తుండు? ఆవరేజ్ని స్క్వేర్ చేయాలి, మైనస్ 4 చేయాలి. అవునా కాదనేటువంటిది మనం ఒక చిన్న ఎగ్జాంపుల్ తోటి చూద్దాం. మనం ఫస్ట్ సపోజ్ ఇప్పుడు నేను 4 ఇంటూ 8 అని రాస్తున్నా. వీటి మధ్యలో డిఫరెన్స్ అనేటువంటిది ఏముంది? 4 ఉందా లేదా? వీటి మధ్యలో డిఫరెన్స్ అనేటువంటిది 4 ఉంది. ఓకే, కానీ దీని యొక్క ఆవరేజ్ ఎంత? మిడిల్ ఆఫ్ the number ఉండాలి. లేదా మీరు ఇట్లా 8 4 12లో సగం ఎంత అంటే 6, 6 స్క్వేరు మైనస్ 4, రైట్? బేసికల్గా 8 4 ఎంత? 32. కానీ దీని ప్రకారం ఏమవుతుంది? 36 మైనస్ 4 is equal ఎంత? 32, 32. అవునా కదా? రైట్. సో ఈ పద్ధతితోటి మనం అన్ని క్వశ్చన్లకు ఆన్సర్ చేయాలి. ఇప్పుడు ఏదైనా ఒక నెంబర్ కదా, రెండు సంఖ్యల మధ్య భేదం అని అన్నాం. సో ఇప్పుడు రెండు సంఖ్యల మధ్య భేదం అని అంటే సపోజ్ నేను ఇక్కడ 12 అని తీసుకుంటున్నా, ఇంటూ 16 అని తీసుకుంటున్నా. చేయండి స్పీడ్గా. దాన్ని ఆవరేజ్ చేయాలి, దాన్ని స్క్వేర్ చేయాలి, దాన్ని మైనస్ 4 చేయాలి. మళ్ళీ మిడిల్ ఆఫ్ the number ఏముంటుందండి? రెండింటి మధ్యలో నెంబర్ ఏముంటుంది? 14 ఉంటుంది. ఇటు సైడ్ 2 యాడ్ చేయాలి, ఇటు నుంచి 2 తీసేయాలి. 14, 14 స్క్వేర్ చేయాలి, 14 స్క్వేర్ చేయాలి, మైనస్ ఏం చేయాలి? మళ్ళీ 4 చేయాలి. 14 స్క్వేర్ అంటే ఎంత? 196. అందులో నుంచి 4 తీసేస్తే ఎంత? 192, 192. ఇది ఆన్సర్ 192. ఇలా ప్రతిసారి ఇలా నుంచి తీసేయాలనేటువంటిది మీ మైండ్లోనే క్యాలిక్యులేట్ చేసుకోవాలి, రైట్? ఇంకో క్వశ్చన్ వేద్దాం చూడండి. 15 ఇంటూ 19. బేసికల్గా మధ్యలో నెంబర్ ఏముంటుంది? 17. 17 స్క్వేర్ ఎంత? 289. 289 మైనస్ 4 285, 285. సూపర్, చాలా మంది ఆన్సర్ చేశారు. 285, 285, right, very good. Next ఇంకొక నెంబర్ వేస్తాను చూడండి. ఇంకొక నెంబర్ సపోజ్ 22 ఇంటూ 26 ఉందనుకోండి. దీని ఆన్సర్ 22 ఇంటూ 26, దాని ఆన్సర్ ఎంత? స్పీడ్. 22 ఇంటూ 26, 24 స్క్వేర్. 24 అంటే ఎంత? 576 మైనస్ 4, 572, రైట్? సూపర్, చాలా మంది ఆన్సర్లు చేస్తున్నారు. 572.
రైట్? నేను ఎక్కడ కూడా మల్టిప్లికేషన్ చేయట్లేను, బాగా గుర్తుపెట్టుకోండి. దీనికి ఒక ట్రిక్ ఉన్నది. కేవలం రెండు సంఖ్యల మధ్య భేదం 4 ఉన్నప్పుడు మాత్రమే ట్రిక్ అప్లై చేస్తుంది. ఇక మళ్ళీ నాన్ మ్యాథ్స్ స్టూడెంట్స్ సార్ ఈ నెంబర్లకు వర్తిస్తుందా ఆ నెంబర్లకు అప్లై అవుతుంది అంటే కేవలం డిఫరెన్స్ 4 ఉన్న ఏ నెంబర్లకైనా వర్తిస్తుంది. డిఫరెన్స్ 4 ఉండాలి, డిఫరెన్స్ 2 ఉండాలి, డిఫరెన్స్ 6 ఉండాలి. ఇలా ఉంటే ఈ షార్ట్ కట్స్ ఈ ట్రిక్స్ అనేటువంటిది అప్లై అవుతాయి. 572, రైట్? సో ఫైనల్గా లాస్ట్ సో ఒకటి 23 into 27 speed చెప్పాలి, speed 23 into 27, 23 into 27. Very good, very good, very good. అన్నిటికీ ఉపయోగపడతా అండి. నువ్వు ఏదైనా విఆర్ఓ స్థాయి నుంచి సిసాట్ వరకు నువ్వు ఏదైనా ఎగ్జామ్ రాసుకో, ఈ ట్రిక్స్ అన్నిటికీ ఉపయోగపడతాయి, రైట్? జనరల్గా ఇలా 25 స్క్వేర్ ఉంటుందిగా, 25 స్క్వేర్ అంటే 625 minus 4, 621, answer 621. Next ఇంకొక ట్రిక్ ఏముంది, ఒకవేళ డిఫరెన్స్ 6 వచ్చింది అనుకోండి, ఆవరేజ్ స్క్వేర్ -9 అంట. ఒకవేళ డిఫరెన్స్ అనేది కనుక 6 వస్తే, డిఫరెన్స్ కనుక 6 వస్తే ఆవరేజ్ ని స్క్వేర్ చేయాలి, -9 చేయాలండి. -9 గుర్తుపెట్టుకోవాలి అవి, ఓకేనా? సపోజ్ నేనే 6 ఉన్నటువంటిది ఏందో ఒకసారి రాస్తున్నా, 3 into 9 అని రాస్తున్నా నేను, 3 into 9 అని రాస్తున్నా. లేదా డిఫరెన్స్ గురించి 2 into 8 అని రాస్తున్నా కన్వీనియంట్ కోసం మీకు. 2 into 8, మరి డిఫరెన్స్ ఇక్కడికేమో 6 ఉంది, ఆవరేజ్ ఎంత ఉంటుంది? ఆవరేజ్ ఎంత ఉంటుంది? 8 2 ఎంత? 10. సింపుల్గా అండి, ఇంతకు దీటెంత పెంచుకుంటాం అటంత తగ్గించాలి. ఇంతకు 5 అంటే 5 స్క్వేర్, 5 స్క్వేర్లో నుంచి 9 తగ్గించాలండి. సో ఇప్పుడు 5 స్క్వేర్ అంటే ఎంత? 25. 25 minus 9. ఇక్కడ చాలా మందికి నాన్ మ్యాథ్స్ స్టూడెంట్స్కి క్వశ్చన్ మార్క్, ఇక క్వశ్చన్ మార్క్ ఎక్కడ వస్తుంది అంటే ఇక్కడ వస్తుంది. 25 నుంచి 10 తగ్గించమంటే ఓకే, 9 తగ్గించమంటేనే కష్టం. ఇప్పుడు నేను 10 తగ్గించుకున్నా, ఓకేనా? జనరల్గా మీరు 9 వచ్చినప్పుడు ఏం చేయాలంటే కన్వీనియంట్ కోసం 10 తగ్గించండి. 25 నుంచి 10 తీసేస్తే 10ఏనా? దీనికి ఒకటి పెంచినాం కాబట్టి ఇక్కడ కూడా వచ్చిన దానికి కూడా ఒకటి పెంచాలి. ఇక్కడ బేసికల్గా మనం ఏం చెప్తున్నాం అంటే ఇక్కడ 9 బదులు నేను 10 అని చెప్తున్నా, అంటే ఒకటి పెంచినావు. ఇక్కడ 25 నుంచి 10 తీసేస్తే ఎంత? 15. ఈ 15 కూడా ఒకటి పెంచు, ఏమవుతుంది? 16 అవుతుంది. అది ఒకసారి గుర్తుపెట్టుకోండి. ఎవరైనా నాన్ మ్యాథ్స్ స్టూడెంట్స్ ఉండి ఇబ్బంది పడతా ఉంటారు నాకు తెలుసు. 25 నుంచి 8 తీసేయాలన్నా 9 తీసేయాలన్నా కూడా కొంచెం ఇబ్బంది అవుతా ఉంటుంది. సో అట్లా కాకుండా ఇట్లా గుర్తుపెట్టుకోండి, 25 నుంచి 10 తీసేయండి 15, అందులో ఒకటి కలిపిలేం కాబట్టి ఇటు కూడా ఒకటి కలపండి 16. సో ఆన్సర్ 16. మరి నిజానికి 2 into 8 16ఏనా కాదా? ఆబ్వియస్లీ 16ఏ. Okay right. So ఇప్పుడు ఇంకో క్వశ్చన్ కూడా మనకి చెప్పే ప్రయత్నం చేస్తాను చూడండి. సపోజ్ దీంట్లోనే ఏం చేద్దాం? So 13 into 19, 13 into 19 difference 6ఏగా. చూడండి దీని యొక్క ఆన్సర్ చెప్పండి స్పీడ్గా.